పేరు ఎండి సాదిక్ అలీ, ఫతేషా ఫతేషాపూర్ గ్రామం మాది.
ఓకే, మీ ఊరు పేరు ఏం పేరండి?
ఫతేషాపూర్ గ్రామం, మండలం రఘునాథపల్లి, జిల్లా జనగాం.
మండలం, జిల్లా? జిల్లా జనగాం.
జిల్లా జనగాం.
ఓకే, మీరు రాజా విత్తనం ఎన్ని ఎకరాలు వేశారు?
రాజా విత్తనం విత్తనం మూడు ఎకరాలున్నర వేసినామండి.
మూడున్నర ఎకరాలు వేశారు.
మూడున్నర వేసినాం.
ఎక్కడ తీసుకొచ్చారండి?
ఈ నిడిగొండ ఫర్టిలైజర్ అన్నపూర్ణ అన్నపూర్ణ దాంట్లో తీసుకొచ్చినామండి.
అన్నపూర్ణ ఫర్టిలైజర్లో తీసుకొచ్చారు.
తీసుకొచ్చినాము.
ఎలా ఉందండి మీకు ఈ విత్తనం అసలు?
ఈ విత్తనం అయితే బాగానే ఉంది, అన్ని సీడ్ల కంటే బాగానే ఉంది.
బాగుంది అంటే ఎట్లా చెప్పగలుగుతున్నారు?
బాగుందంటే ఇప్పుడు ఈ గొలుసును చూసి చెప్తాను, గొలుసు అయితే బాగుంది. వేరే గొలుసులు అయితే చిన్న చిన్నగా ఉన్నాయి, సన్నగా ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి.
ఓకే.
ఇది వెడల్పుగా పొడుగు ఉంది, ముద్ద బాగుంది, వెడల్పుతోటి ఉన్నది గొలుసు. ఆ గొలుసుకు ఈ గొలుసుకు తూకం అయితే ఈ ఈ రెండు గొలుసులు అవి నాలుగు గొలుసులు అవుతాయి. ఈ ఆ నాలుగు గొలుసులు ఇవి రెండు గొలుసులు అవుతున్నాయి.
ఓకే.
ఒడ్లు తీసి కూడా చూసినామండి. ఆ ఒడ్ల కంటే కనీసం ఇవి యాభై ఐదు అరవై సంచుల వరకు, యాభై ఐదు సంచుల వరకు ఇప్పుడు మామూలుగా పెట్టుబడి పెడితేనే యాభై ఐదు సంచుల వరకు వస్తుంది. ఇది యాభై ఐదు బస్తాలు దిగుబడి వస్తుంది.
యాభై ఐదు బస్తాలు దిగుబడి వస్తుంది. ఓకే, పిలక ఎలా ఉందండి?
పిలక బాగానే ఉంది, దానికంటే మెరుగ్గా ఉంది పిలక.
మీరు వేరే రకాలు ఇంకేమైనా పెట్టారా?
రెండు రకాలు పెట్టినాం ఇంకా.
రెండు రకాలు పెట్టారు.
దానికి దీనికి చాలా తేడా ఉన్నదండి.
ఓకే, పంటకాలం
పంటకాలము సేమే వస్తుందండి, సేమే వస్తుంది.
సేమే వస్తుందా? వేరే రకం ఇది సేమ్ వస్తుంది.
వేరే రకం ఇది సేమే వస్తుంది.
పెట్టుబడి విషయంలో ఎలా ఉందండి? అంటే రాజాకు పెట్టుబడి ఏమైనా ఎక్కువ పెట్టారా?
పెట్టుబడి విషయంలో కూడా తక్కువ తక్కువనే ఉంది. పెట్టుబడి కూడా పెట్టుబడి తక్కువనే ఉంది.
పెట్టుబడి తక్కువనే ఉంది.
ఇది ఇది కాండం అనేది మందం ఉంది, కా మందంతో గొలుసు కూడా మందం వస్తుంది.
ఓకే ఓకే ఓకే.
ఆ పిలక కూడా బాగానే వస్తుంది.
మీకు ఇప్పుడు గాలి దుమారం ఏమైనా వచ్చినప్పుడు ఏమైనా అడ్డం పడుతున్నాయా చేన్లు?
పడతలేదండి, పడట్లేదు.
పడట్లేదా? కర్ర బాగుందా లావుగా?
కర్ర బాగుంది, యథావిధిగా నిట్టారుగా అట్నే నిలబడి ఉంది.
ఓకే ఓకే అండి, thank you అండి.
Thank you.